నుంచి మిస్సింగ్ అయ్యి వేరే వ్యక్తులు అమ్మాయిని రేప్ చేసి కాలువలో పడేశారనే ఆరోపణతో ఈరోజు ప్రజా సంఘాలంతా ఇక్కడ ఉన్నాం. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో ఎంతటి వారైనా సరే కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా ఎమ్మార్పీఎస్ డిమాండ్ చేస్తూ ఉంది. ఎందుకంటే దేశంలో రాష్ట్రంలో ఎమ్మార్పీఎస్ మానవీయ కోణంలో ఉద్యమాలు చేసడం ప్రతి ఒక్కరికి తెలిసిందే, అందరూ చూస్తున్నారు. అయితే దోషులు ఎవరైనా సరే ఎంతటి వారైనా సరే కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా ఎమ్మార్పీఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే చనిపోయింది ఒక బాలిక, ఇది అందరూ ప్రజా సంఘాలు, కుల సంఘాలు అందరూ మానవీయ కోణంలో చూసి అమ్మాయి ఆత్మకు శాంతి చేకూరేలా, ఆ కుటుంబానికి కూడా ప్రజా సంఘాలు కుల సంఘాలు కూడా అండగా ఉండేలా చూడాల్సిన బాధ్యత నందికొట్కూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కుల సంఘానికి ప్రజా సంఘానికి ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రాణం పోయేటప్పుడు ఎంత విలవిలలాడిపోయిందో, ఎంత మానసిక ఎంత బాధపడి ఆ అమ్మాయి ప్రాణం విడిచిందో మనకు అందరికీ తెలుసు. అటువంటి అమ్మాయిలు మన ఇంట్లో ఊళ్ళో కూడా ఉన్నారు, మన కుటుంబాల దగ్గర ఉన్నారు, మన బిడ్డలుగా కూడా ఉన్నారు. కాబట్టి దీన్ని అందరం ముక్త కంఠంతో ఖండించాలి. ఈ కేసు శోధించే వరకు, ఈ కేసును ఛేదించే వరకు ఖచ్చితంగా ఆ కుటుంబానికి, అదే మాదిరిగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కూడా ఎమ్మార్పీఎస్ తరఫున మేము అందరం అండగా ఉంటాం. అన్ని కుల సంఘాలను కూడా ఏకం చేసి దీని మీద పోరాటం చేస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. నా పేరు స్వాములు, ఎమ్మార్పీఎస్ జిల్లా కో కన్వీనర్, నంద్యాల.
నంద్యాల జిల్లా పగిడాల మండలం ముచ్చుమర్రి గ్రామంలో గత 3 రోజుల క్రితం వాసంతి అనేటువంటి చిన్నారి పూర్తిగా అంటే మిస్టరీగా ఈరోజు ఎక్కడ ఉందో తెలియనటువంటి అయోమయ పరిస్థితుల్లో ఈరోజు ఈ పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఇప్పటికే పోలీసు వ్యవస్థ కానీ అధికారులు కానీ అందరూ కూడా ప్రజలు కూడా ఈరోజు ముచ్చుమర్రి గ్రామమే కాదు, ఈ రాష్ట్రంలో దేశంలో ప్రజానీకమంతా కూడా వాసంతి మిస్టరీ కేసును ఛేదించాలా, ఖచ్చితంగా ఏం జరిగిందో దాని వెనుక ఉన్నటువంటి బాధ్యులు ఎవరో వారిపైన చర్యలు తీసుకోవాలని ఈరోజు ప్రజానీకమంతా కూడా కోరడం జరుగుతూ ఉన్నది. కాబట్టి తక్షణమే మేము కూడా కలెక్టర్ గారిని కలిసాం. ఏదైతే ఈరోజు ఆధునిక టెక్నాలజీ వచ్చింది, ఆ టెక్నాలజీని ఉపయోగించి ఈ కేసును ఛేదించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అభం శుభం తెలియని ఒక చిన్నారిని ఈరోజు ఈ దేశంలోనే ఎక్కడ లేని విధంగా ఈరోజు గత 4 రోజుల నుంచి కనపడకుండా ఈరోజు తల్లిదండ్రులకు అటు గ్రామస్తులకు కూడా అయోమయ పరిస్థితుల్లో ఈ కేసు ఉంది. కాబట్టి తక్షణమే ఈ కేసును ఛేదించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, అదేవిధంగా అన్ని విద్యార్థి యువజన సంఘాలంతా కూడా ఈ కేసు విషయంలో పూర్తిగా ముందుండడానికి కూడా ఈరోజు సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఆ వైపున అధికార యంత్రాంగం దృష్టి కేంద్రీకరించాలి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసు ఛేదన కోసం ప్రత్యేక చర్యలు తీసుకోవాలని కూడా మేము వామపక్ష పార్టీలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ విషయంలో నిర్లక్ష్యం చేయకుండా ముందు భాగంలో ఉండి ఈరోజు పోలీసు వ్యవస్థ చేస్తా ఉన్నారు. ఇంకా కూడా ముందరికి ఈ కేసును ఛేదించడానికి ప్రయత్నం చేయాల్సిందిగా ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నాను. బాధ్యులు ఎవరైనా కూడా రాజకీయాలతో సంబంధం లేకుండా ఎవరైనా ఎంత పెద్ద నాయకులైనా కూడా ఈ కేసు వెనుక ఉంటే కూడా ఏం లెక్క చేయకుండా బాధ్యులైనటువంటి వారిపైన తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని కూడా మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ కేసు విషయంలో ఆందోళన కార్యక్రమాలు కూడా సిద్ధంగా కావాల్సి వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎం రమేష్ బాబు, సిపిఐ జిల్లా నాయకులు.